Tenali municipal commissioner V Mahalakshmi పతిని రజక సంఘీయులు ఘనంగా సత్కరించారు. ఇన్ఛార్జి కమిషనర్గా ఉన్న లక్ష్మీపతి కమిషనర్గా జూన్ 19వ తేదీ నుండి పూర్తిస్థాయి విధులు నిర్వర్తిస్తున్నారు. తెనాలి కమిషనర్ వి మహాలక్ష్మి పతిని రజక సంఘీయులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. పట్టణ అభివృద్ధిలోనూ అలాగే సంక్షేమం అందించే దానిలోనూ ప్రజా సమస్యల పరిష్కారంలో అందరి సహకారంతో కృషి చేస్తామని తెలిపారు. కమిషనర్ వి మహాలక్ష్మి పతిని ఆదర్శంగా తీసుకుని రజక సంఘీయులు అభివృద్ధి చెందాలని నాయకులు కోరారు. ఈ సందర్భంగా ఆయన్ను ఘనంగా సత్కరించారు. సత్కరించిన వారిలో మునిపల్లి ప్రసాదరావు, మునిపల్లి శంకర్, మునిపల్లి దుర్గాప్రసాద్, వెంకట్ రఘునాథరావు, కామేశ్వరరావు, రామకృష్ణ, చంటి, రాంబాబు, శ్రీకాంత్, సత్యనారాయణ, రామారావు, సాంబశివరావులు ఉన్నారు.
tenali పట్టణ ప్రజలకు నమస్కారాలు. ఈరోజు tenali పురపాలక సంఘంలో మరి మున్సిపల్ కౌన్సిల్ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో వివిధ అంశాలపై చక్కటి వాతావరణంలో అందరూ చర్చించి మాకు కౌన్సిలర్స్ కూడా తగు సూచనలు చేసి వారికి కావాల్సినటువంటి అభివృద్ధిపై సమీక్షించారు. దానికి చాలా అభినందనీయం. అలాగే పట్టణంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలను కూడా మరి ఈ పట్టణానికి సంబంధించినటువంటి మన మంత్రివర్యులైనటువంటి నాదెండ్ల మనోహర్ గారు సూచనల మేరకు పట్టణ అభివృద్ధిలో ఎక్కడెక్కడ ఏం కావాలి, ఏ విషయమైనా ఆయన చెప్పింది వెంటనే చేయాలనే ఆంక్షతో మున్సిపల్ ఉద్యోగులందరూ ఉన్నారు. కాబట్టి ప్రత్యేకంగా వారికి మాకు ఆయన అండదండలు ఉన్నందుకు ముందు ముఖ్యంగా ఆయనకి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈరోజు tenaliలో నా మిత్రులు మరియు నాకంటే పెద్దవారు, నాకంటే చిన్నవాళ్ళు అనేక మంది ఇక్కడ ఉన్నారు. నాతో పాటు చదువుకున్న వాళ్ళు అందరూ కూడా, వాళ్ళందరూ ఈరోజు నన్ను ఇక్కడికి వచ్చి మా ఆఫీస్ కార్యాలయంలో నన్ను అభినందించారు. వారికి ప్రత్యేకంగా పేరు పేరున కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే రేపటి నుంచి కూడా పారిశుద్ధ్య కార్యక్రమాలు కానివ్వండి, మిగతా అంశాల్లో కానీ చాలా త్వరితగతిన సమస్యలు పరిష్కరించడం కోసం మా వంతు మేమందరం మున్సిపల్ ఉద్యోగులందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని ఉన్నాం. వెంటనే ప్రజలకు ఏ సమస్యలు ఉన్నా వాటిని పరిష్కారం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నానని, దానికి మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని ప్రజలను, మా మున్సిపల్ పురపాలక సంఘ సభ్యులను, ప్రముఖులను అందరూ కూడా ఈ విషయంలో సహకరించమని కోరుకుంటూ అందరికీ నమస్కారం తెలియజేస్తాను.
ఈ రోజున tenali మున్సిపాలిటీలో మా మిత్రుడు, మా కమ్యూనిటీ తరఫున మా చిరకాల వాంఛ అయినటువంటి మున్సిపల్ కమిషనర్గా జాయిన్ అవ్వటం జరిగింది. మా లక్ష్మీపతి అంచెలంచెలుగా కింద స్థాయి నుంచి పై స్థాయి దాకా రావటం అనేది మా కమ్యూనిటీకి చాలా గర్వకారణం. ఇది మా tenali మున్సిపాలిటీకి రెండో కమిషనర్గా ఇక్కడ రావటం జరిగింది స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీలో. అది మాకు చాలా ఆనందంగా ఉంది. అందువలన ఈ రోజున మా కమ్యూనిటీ తరఫున మా లక్ష్మీపతిని చిరు సత్కారం మా దళిత వర్గాల తరపున, బలహీన వర్గాల తరపున ఈ స్థాయికి రావటం అనేది మాకు చాలా సంతోషం ఉంది. అందువల్ల మేము ఈ రోజున ఒక చిన్న చిరు సత్కారం చేయటానికి ఈ రోజు వచ్చి కలవటం జరిగింది.
tenali మున్సిపాలిటీ మున్సిపల్ కమిషనర్గా నియమితులైన గౌరవనీయులు రజక జాతి ముద్దుబిడ్డ శ్రీ లక్ష్మీపతి గారు ఈ రోజున గ్రేడ్ 1 tenali మున్సిపాలిటీకి కమిషనర్ కావటం మా రజక కమ్యూనిటీకి ఒక ఆదర్శంగా ఉంది.
ఎప్పుడు?
ఎందుకంటే ముఖ్యంగా మన రజక జాతి సోదర సోదరీమణులు, విద్యార్థులు, యువత మన లక్ష్మీపతి గారిని ఆదర్శంగా తీసుకొని ఉన్నత చదువులు అభ్యసించి మరిన్ని ఉన్నత పదవులు పొందే విధంగా ఒక ట్రేడ్ మార్కుని గుర్తు చేసుకునే విధంగా ఈ రోజున మన కులంలో లక్ష్మీపతి గారు ఉన్నారు. వారిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కళ్ళు వృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా శ్రీ కలియుగ వెంకటేశ్వరుడు మా లక్ష్మీపతి గారికి పరిపూర్ణమైన ఆరోగ్యము, ఆశీస్సులు వారి కుటుంబానికి ఇవ్వాలని, మున్ముందు మరున్నతమైన పదవులు అధిరోహించాలని మా రజక కమ్యూనిటీ తరఫున కోరుకుంటూ లక్ష్మీపతి గారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఇక్కడ పోస్ట్ సరే, ఓకే.